ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం ఏమిటంటే, నీ కష్టాలన్నీ బూడిద పాలు చేస్తున్నాను, తప్పకుండా ఈ సాయి ఇచ్చే సందేశాన్ని ఆలకించి చూడు అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు అయితే వచ్చారండి. మరి సందేశం ఎందుకు అందించాలని అనుకుంటున్నారో, ఏం చెప్పాలని అనుకుంటున్నారో మనం బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. నీవు ఎంతో అదృష్టవంతురాలివి, అందుకే ఇది నీ కోసమే వచ్చింది. కాదనకుండా తప్పకుండా ఒక్కసారి విని మనసుని ప్రశాంతంగా ఉంచుకోమ్మా. నా భక్తులను కాపాడేందుకు స్వయంగా నేనే రాలేకపోయినా సరే ఆయా సందర్భాన్ని బట్టి, వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయినా సరే నేను తప్పకుండా వస్తూ ఉంటాను. మీకు ఉన్నటువంటి ఆపదల నుంచి, మిమ్మల్ని బాధల నుంచి తప్పకుండా రక్షిస్తాను. మీరు అనుకున్నారేమో మీపై నేను ఎంతో కోపంగా ఉన్నానని, అందుకే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ కోరికల పట్ల కానీ ఎలాంటి బాధ్యతనైనా నేను తీసుకుంటున్నాను, ఆలస్యం చేస్తున్నానని. ఎవరి మీద నాకు ఎలాంటి కోపం అనేది లేదు. నేను కోపగించుకుంటే మీరందరూ అసలు ఏమైపోతారు? అసలు ఉండేవారా? మీరందరూ నా బిడ్డలు. నాకెందుకు మీ మీద కోపం వస్తుంది? ఒక్కసారి మీరే ఆలోచించండి. నాకు మీ మీద కోపం అంటే కేవలం మీరు సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు కొన్నిసార్లు నేను దండిస్తూ ఉంటాను. అది కూడా ఒక తల్లిదండ్రులు తమ బిడ్డలను దండించడం దండించే విధంగా మాత్రమే దండిస్తాను. అంతేకాని ఎప్పుడూ కూడా ద్వేషించి మీ బంధాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదులుకోను. నా బిడ్డలను నేను ఎల్లప్పుడూ కూడా రక్షించుకోవడానికే నా కర్తవ్యం. మీకు తోడు నీడగా నేను ఉంటాను కదా. ఇక కన్నీళ్ళు పెట్టుకోకండి. ఇప్పటికైనా సరే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకోండి. నన్ను పరిపూర్ణంగా నమ్మండి. ఇప్పటికే చాలా రోజుల నుంచి నీ కన్నీటితో నాకు అభిషేకం చేస్తున్నావు. ఇక చాలా ఇక చాలు. నీ దుఃఖాన్ని నేను తప్పకుండా చూడలేకపోతున్నానమ్మా. నిన్ను చాలా అంటే చాలా బాధ పెట్టడమే నాకు ఉన్నటువంటి ఉద్దేశం అని నువ్వు అనుకుంటున్నావు. ఆ ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. నిన్ను సంతోషంగా ఉంచటమే నా కర్తవ్యం. నన్ను కూడా కాస్త అర్థం చేసుకోండి. మీకు ఉన్నటువంటి కర్మల వలన, కొన్ని పితృదోషాల వలన, కొన్ని ఏర్పడినటువంటి సందర్భాల వలన బాధించేలా ఉంటాయి. మిమ్మల్ని ఎదగకుండా చేస్తూ అవి అడ్డుగా వస్తూ ఉంటాయి. వాటిని తంపించడం కానీ ఎవరి తరం కాదు. కానీ ఎప్పుడూ కూడా అవి వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేనే తప్పకుండా చేయగలను. అంతేకాని వాటిని మాత్రం శాశ్వతంగా నీ నుండి నివారించలేను. అందుకే మీరు అడిగినవన్నీ కూడా నెరవేర్చేందుకు కొంత ఆలస్యం అనేది అవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిని కూడా నువ్వు అనుభవించావు కదా. ఇక ఆ చెడు దశలన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. అలాగే ఒక గొప్ప అదృష్టం అనేది నీ చెంతకు రాబోతుంది. ఇక అనుకూలంగా మారేటువంటి రోజులు నీకు రాబోతున్నాయి. నీకు తెలియజే నీకు తెలియనటువంటి ఒక సంఘటన తప్పకుండా జరుగుతుందమ్మా. అది కూడా ఈ సాయి కటాక్షం వలనే. అది ఎవరితోనూ కూడా చెప్పవద్దు. దానివల్ల నీకు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని తప్పకుండా నువ్వు చూస్తావు. నిరంతరం నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టవద్దు. గురువులకే గురువు నీ సాయి నేను ఉన్నాను కదా. నీకు ఏం జరిగిందో అనేటువంటి దాన్ని ఇక నువ్వు మర్చిపో. ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధపడ్డావు అనే దాని గురించి కూడా మర్చిపో. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందించబోతున్నాను. విశ్వాసం, సహనంతో ఉండు. నా బిడ్డలు అయోమయంలో అంధకారంలో ఉండిపోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. చెప్పిన మాటలను అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకో. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాలను, సమస్యలను, నీవు పడినటువంటి బాధలను తలుచుకుంటూ దుఃఖాలని దుఃఖిస్తూ నేను మాత్రం ఏమీ చేయలేను. బంగారు ఎప్పుడూ గుర్తుపెట్టుకో, బాబాపై భక్తి అనేటువంటి వ్యసనాన్ని, నమ్మకాన్ని ఇచ్చేసి పూర్తిగా ఆయన్ను శరణాగతి చేసిన వారికి మాత్రం ఎలాంటి ఆపదలు కానీ భయాలు కానీ ఉండవు. అప్పుడే ఈ సాయి చేసేటువంటి మెరాకిల్స్ నువ్వు తప్పకుండా పొందగలుగుతావు. అలా అర్హుడు అవుతావు. ఇంకొక శుభవార్త చెప్తాను. ఇది విన్న తర్వాత తప్పకుండా నువ్వు మిఠాయిని సిద్ధం చేసుకొని చేసుకుంటావు. నా బంగారు తల్లికి, నా బంగారు తండ్రికి తగినటువంటి జీవిత భాగస్వామిని తీసుకొని రాబోతున్నాను. వారికి నచ్చినటువంటి ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాను. వారికి సంతోషంగా నీ చేయి పట్టుకొని నీ జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధమై ఉండు. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచో అలాగే ఏది మంచిది కాదో నాకు బాగా తెలుసు. చూపించినటువంటి ఈ మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించి అలాగే వాటిని చక్కగా అమలుపరిచేవారే నిజమైనటువంటి భక్తులు. నీకు కూడా తోడు అవసరం. ఆ తోడు కోసం నీ ఎదురుచూపులు ఫలించాయి. త్వరలోనే నీ బంధం నీ దగ్గరకు దగ్గరవుతుంది. కర్మఫలం ఎలా ఉన్నా సరే, విధిరాత ఏదైనా సరే, ధర్మబద్ధంగా ఉండేటువంటి నీ జీవితం, నీ జీవనం కర్మఫలం ఎలా ఉన్నా సరే, విధిరాత ఏదైనా సరే, ధర్మబద్ధంగా ఉండేటువంటి నీ జీవనం ఏదైతే ఈ సాయి మాత్రం మందుకు తప్పకుండా నీకు బహుమానమే ఇస్తాడు. ఖచ్చితంగా ధర్మఫలాన్ని తప్పకుండా అందిస్తాడు. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.